Vignan గారు, ఈరోజు ఒక టూ అవర్స్ బ్యాక్ అనుకుంటా కొండా సురేఖ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. నాగచైతన్య samantha విడిపోవడానికి కారణం కేటీఆర్ అని. ఇంకో డ్రగ్స్ గురించి కూడా అన్నారు. అసలు ఆవిడ ఆ ఉద్దే ఏ ఉద్దేశంతో అన్నారు? ఆవిడ దగ్గర ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా కేటీఆర్ మీద, కేటీఆర్ గారి మీద నె- నెత్తడానికి?
ఆమె కూడా ఐదేళ్ళు బీఆర్ఎస్లో పనిచేసింది.
అవును.
ఆ మాత్రం తెలిసి ఉండదు. ఇప్పుడు నీ గురించి మాట్లాడాలి అంటే నువ్వెవరో నాకు సంబంధం లేకుండా నీ గురించి నేను ఏదైనా మాట్లాడితే అదొక ఎలిగేషన్ అనుకుంటొచ్చు. నేను నీతో కొన్ని రోజులు పనిచేసా, అప్పుడైనా నీ గురించి మాట్లాడుతుంటే ఏదో చూసుంటా కదా, ఏదో తెలిసి ఉండొచ్చుగా.
అంటే కేటీఆర్కి ఏం అవసరం వాళ్ళిద్దరు ఫోన్ ట్యాప్ చేయడానికి?
కేటీఆర్కి ఏం అవసరం ఫోన్ ట్యాప్ చేయాలంటే? యాక్చువల్గా ఫోన్ ట్యాపింగ్ ఎందుకు చేశారో చెప్తా విను. ఫస్ట్ ఎవడు మనోడు ఎవడు పగోడు తెలుసుకోవడానికి వీళ్ళు ఆ ఫోన్ ట్యాపింగ్ పెట్టి పెట్టుకున్నారు. ఆ ఇజ్రాయెల్ నుంచి ఏదో పనికి మళ్ళీ మిషన్ ఒకటి తీసుకొచ్చి ఎలగబెట్టారు. ఇది బయటికి పోకుండా ఉండడానికి మనోళ్ళు అనుకునే పోలీస్ ఆఫీసర్లు అందరినీ తీసుకున్నారు. ఇప్పుడు వాళ్ళంతా జైల్లో ఉన్నారు తెలుసు మనకి. సో వీళ్ళంతా ఎలగబెట్టింది ఏంటంటే ఎవడు ఎక్కడెక్కడి నుంచి డబ్బులు వస్తున్నాయో వీళ్ళ మెయిన్ టాస్క్. ఆ వ్యాన్లు పట్టుకుంటారు, బీఆర్ఎస్ వ్యాన్లను పంపించేస్తారు. ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఫస్ట్ అడిగే ఇప్పుడు అదే మునుగోడు ఎలక్షన్స్, ఇంకేంటి దుబ్బాక ఎలక్షన్స్ అండ్ నాగార్జున సాగర్ దగ్గర ఎలక్షన్స్, ఇట్లా కొన్ని కొన్ని రీపోలింగ్లు అయ్యాయి కదా.
అవును.
We and మన ఆయన ఎవరు ఈటల రాజేందర్ ఎలక్షన్స్, ఇవన్నీ టైంలో ఎవరు మనోళ్ళు ఎవరు పగలు తెలుసుకోవడానికి అని చెప్పి పెట్టుకోండి. ఫస్ట్ వీళ్ళ మెయిన్ మెయిన్ ఫోన్లన్నీ ట్యాపింగ్ చేస్తే ఈటల మనోడు కాదు అని తెలిసింది.
ఉమ్.
సో ఆయన్ని వెంటనే బర్తరఫ్ చేసేసాడు రాత్రి రాత్రి. ఓకే, చేస్తే చేసావు. ఇప్పుడు ఈటలని రాత్రి రాత్రి బర్తరఫ్ చేయడానికి నీ దగ్గర రీజన్ ఏముంది? ఒక్క రీజన్ చెప్పాలి కదా. ఆ మంత్రి అవినీతి పరుడు, లేదా ఆ మంత్రి రాజనీతి రాజద్రోహం చేశాడు, ఆ మంత్రి ఏదో చేశాడు, అవి నువ్వు చెప్పలే, బర్తరఫ్ అనేసావు అంతే. ఎందుకంటే అధికారం నా చేతిలో, నన్ను అడిగేటోడు ఎవడు అని అనుకున్నావు. సరే పోన్లే బర్తరఫ్ చేసావు, it's okay done. దానికి ప్రత్యక్ష సాక్ష్యమే నీకేం తెలిసింది ఆయన గురించి? నాకు పలానా తెలిసింది. ఎలా తెలిసింది? ఆడు చెప్పాడు, ఈడు చెప్పాడు. ఆడు అబద్ధం చెప్పుండొచ్చుగా, ఈడబద్ధం చెప్పుండొచ్చుగా, లేదేదో రికార్డింగ్స్ ఉన్నాయి అవి ఫేక్ అయి ఉండొచ్చుగా, లేదు ఈటల చెప్పిన వీడియోనే ఉంది అది ఏ టెక్నాలజీతో ఈటల మొహం పెట్టుండొచ్చుగా.
అవును.
అయినా సరే నువ్వు ఎందుకు అంత గట్టిగా నమ్మావంటే నీ అంతటి నువ్వు ఆయన ఫోన్ ట్యాపింగ్ చేసావు కాబట్టి నువ్వు సొంతంగా విన్నావు, విన్నావు కాబట్టి బర్తరఫ్ చేసేసావు. సో ఫోన్ ట్యాపింగ్ అనేది జరిగింది అనడానికి ప్రత్యక్ష సాక్ష్యమే ఈటల గారు.
ఓకే.
ఆ తర్వాత ఆమెకి వాళ్ళకి నిన్ను నచ్చిన వాళ్ళందరినీ గెంటేశారు, అందరితో దూరంగా ఉంటున్నారు. ఆ ఫామ్ హౌస్లో కూర్చోవడం, సాయంత్రం పూట అన్ని ఫోన్ ట్యాపింగ్లన్నీ వినడం. నెక్స్ట్ టాస్క్ డబ్బులు సంపాదించడం. దీంట్లో ఎలా బడా బడా పారిశ్రామికవేత్తలు బాగా డబ్బులు ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఎరేయడం. అది ఏదో చిన్న కేసు ఉంటుంది వాళ్ళపైన పాపం ఏదో ఒకటి, దాన్ని మెయిన్గా చూపించేసి వాళ్ళని బెదిరించేసి ఏదేదో చేసి ఆ డబ్బులను దోచేసుకోవడం, అట్ మళ్ళీ వీళ్ళని దగ్గర నింపుకోవడం, అదొకటి అయిపోయింది. తర్వాత అయినా సరే మిషన్ ఖాళీగా ఉంది, మనోళ్ళు కాదు పగోళ్ళని ఏరాము, పారిశ్రామికవేత్తలని దోచుకున్నాము, ఇంకేం చేస్తే బాగుంటుంది, ఏ హీరోయిన్లు ఏమేమి మాట్లాడుకుంటారు విందందా అని చెప్పేసి సినిమా హీరో హీరోయిన్ల ఫోన్లను ట్యాపింగ్ చేయడం, వికృతంగా అవన్నీ వినడం. ఒక రకంగా చెప్పాలి అంటే ఇది ఎట్లా చెప్పనంటే ఆన్లైన్ అత్యాచారం అని చెప్పచ్చు. కేటీఆర్ చేసిన ఆన్లైన్ అత్యాచారం. హీరోయిన్ల ఫోన్ ట్యాపింగ్లో వినడం అంటే వాళ్ళ పర్సనల్ డేటా అంతా నువ్వు వింటున్నావు పర్సనల్గా. ఇప్పుడు సరే ఇద్దరు హీరోయిన్లు మాట్లాడుకుంటున్నారు, వాళ్ళ బాడీ గురించే మాట్లాడుకుంటున్నారు అనుకో, నువ్వు అది వింటున్నావు కదా, అవునా? నువ్వు వాళ్ళ మీద లైంగికంగా నువ్వు వేధించినట్టే వాళ్ళని ఆన్లైన్ అత్యాచారం చేసేసావు ఫోన్లో. పాపం దానికి ఏం చట్టం లేదు కాబట్టి నువ్వు బతికిపోయావు. నెక్స్ట్ అలాగే విన్న తర్వాత వింటే విన్నావు, ఇంకేం చేసావు, పక్క రాష్ట్రంలో కన్నేసావు, షర్మిల ఫోన్ ట్యాపింగ్ చేసి జగన్కి చెప్పావు మొత్తం ఇట్లా చేసింది, అది చేసింది, ఇట్లా చేస్తుంది, అలా చేస్తుంది అని అన్న చెల్లెలను విడగొట్టావు. Next governor Tamilisai phone tapping చేసావు. అసలు ఎన్ని చెప్పులతో కొట్టినా సిగ్గురాదు ఇట్లాంటి వాళ్ళకి, ఆ అంత నేరం చేసావంటే. సాక్షాత్తు జడ్జిల ఫోన్లు ట్యాపింగ్ చేసావు. జడ్జెసే ఏం తీర్పులు ఇస్తారో, ఎవరితో మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారని. మహా మహా సీనియర్ లాయర్ల ఫోన్లు ట్యాప్ చేసావు. రేపటి రోజు ఆ కేసులలో వాళ్ళు ఏం మాట్లాడతారో తెలుసుకుందామని ఇన్ని నిన్ని చేసేసావు. ఓవరాల్గా మన దగ్గర ఏదో యంత్రం ఉంది కదా అని. సో సరదాగా చిలిపిగా ఫామ్ హౌస్లో కూర్చొని డ్రగ్స్ కొడతా, డ్రగ్స్ తీసుకు కేటీఆర్ డ్రగ్స్ తీసుకుంటాడని ఎప్పుడో సీఎం కాకముందే రేవంత్ రెడ్డి గారే అన్నారు.
డ్రగ్స్ విషయం ఎందుకు వచ్చింది సార్ అది?
నువ్వు నువ్వు రెడీయా డ్రగ్స్ టెస్ట్కి రెడీయా అని లక్ష సార్లు అన్నాడు. అది వాళ్ళ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పట్టించుకోలే, మీడియాలో ఎక్కువ రానిలా కథనాలన్నీ, ఇప్పుడు వస్తాయి. సో అంటే అంత యథేచ్ఛగా మొత్తం అన్ని ఫామ్ హౌస్లు నిండా పార్టీలు జరిగేవి తెలుసా వాళ్ళు ఉన్న పదేళ్ళు అన్ని ఫామ్ హౌస్లు పార్టీలే. పైగా వైన్ షాప్ లైసెన్స్ టైమింగ్ పెంచడం, బార్ టైమింగ్ పెంచడం, తాగుడే వీళ్ళు పదేళ్ళు వీళ్ళకి తాగుడు అనే దానికే మొత్తం వీళ్ళు పెట్టింది.
అంటే తెలంగాణ రాష్ట్రానికి రెవెన్యూ తీసుకురావడం, అది కూడా టైమింగ్స్ పెంచ ఆ కోణంలో కూడా చూసు
రెవెన్యూ తీసుకురారా బాబు, జనాలను సర్వనాశనం చేసి రెవెన్యూ. మరి అదే ట్వంటీ ఫోర్ అవర్స్ పెట్టి ఇంకా ఆదాయం వస్తుందిగా, దేశంలో తెలంగాణ టాప్ అవుతుంది కదా. నువ్వు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పెట్టు, మొత్తం హుస్సేన్ సాగర్ చుట్టూ పబ్స్ ఓపెన్ చేయి, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పెట్టు, వస్తాయిగా. మరి డబ్బు సంపాదించాలంటే గంట అది ఆదాయం పెంచుకోవడం అనరు. అండ్ నెక్స్ట్ అలాగే ఫామ్ హౌస్లలో పార్టీలు ఇవ్వడం, వీళ్ళు కూడా తాగి ఊగి తందనాలు ఆడిన వీడియోలు మనం బోల్డ్ చూసాం. ఇట్లా ఉన్నాయి. సో డ్రగ్స్ తీసుకుంటాడు అనేది నిజం. కొండా సురేఖ గారే చెప్పారు అంటే, వాళ్ళ పార్టీలో తిరిగిన ఆవిడే చెప్పింది అంటే ఎక్కడో చూసుంటుంది కాబట్టి చెప్పుంటుంది. సరే రేవంత్ రెడ్డి చెప్పాడు అంటే ఆరోపణ అనుకుందాం, ఆయనకి నాకు సంబంధం లేదు కాబట్టి. ఈయనతో తిరిగిన మనిషే చెప్తున్నారు కదా. మరి అలాంటప్పుడు
ఈమె కూడా ఆరోపణలు తీసుకురావచ్చు అనుకో, ఆ పార్టీ నుంచే బయటకు వచ్చిన వ్యక్తి కాబట్టి
చూసింది బయట చెప్పింది అని కూడా అనుకోవచ్చు. ఆరోపణలు అంటే డైరెక్ట్గా ఎవరు వింటారు? నేను ఇప్పుడు నిన్ను నిన్నే అంట, నువ్వు డ్రగ్స్ తీసుకున్నావు నీ మొహం మీద అంట, నువ్వు ఊరుకుంటావా? నన్ను డిఫమేషన్ కేసే ప్రూవ్ చేసుకుంటావుగా.
అవును.
మరి ఆమె అంత ధైర్యంగా చెప్పింది, మంత్రి హోదాలో ఉన్న మనిషి అంత ధైర్యంగా మాట్లాడింది. మంత్రి పదవి పోద్ది డిఫమేషన్ వేస్తే, ఆమె రాజీనామా చేయాల్సి వస్తుంది ఆయన డిమాండ్ చేస్తే, అవునా? స్పీకర్కి దగ్గర సమాధానం చెప్పుకోవాల్సి ఉంటుంది. Then అంత ధైర్యంగా చెప్పిందంటే ఏదో ఉండబట్టేగా.
అవును.
అండ్ నెక్స్ట్ అలాగే వీళ్ళు ఇప్పుడు heroine phone tapping Samantha Naga Chaitanya విషయానికి వస్తే, ఇలాగే ఫోన్లు ట్యాపింగ్లు చేయడం, వాళ్ళ గురించిన సమాచారం అంతా సేకరించడం, వేరే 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 వాళ్ళకి పెట్టడం, ఈ వికృత ఆనందాన్ని కూడా పొందారు. దీనివల్ల చాలామంది హీరోయిన్లు పెళ్లి చేసుకొని వెళ్ళిపోయారంట, కొంతమంది ఏమో విడిపోయారంట అని ఈవిడ చెప్పింది. నిజం ఉంది కాబట్టి చెప్పుంటుంది. ఒక మంత్రి హోదాలో ఉన్న మహిళ, ఒక మహిళ పైగా మంత్రి హోదాలో ఉండి ఎన్నో సంవత్సరాలుగా ప్రజాసేవలో ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేసినంట ఆవిడ, వాళ్ళ ఆయన కూడా పవర్ఫుల్ లీడర్. అంత పవర్ఫుల్ లేడీ సింపుల్గా ఊరికే ఎవరి మీద ఎలిగేషన్ పాస్ చేయదు. ఇప్పుడు కేటీఆర్ మీద బురద చల్లాలంటే ఆవిడ అధికారంలో ఉంది, అరెస్ట్ చేయాలన్నా ఐదు నిమిషాలు పడదు. అవునా కదా చెప్పు?
అంతే.
అరెస్ట్ చేయాలన్నా ఐదు నిమిషాలు పడదు. ఈయన మీద బురద చల్లాల్సిన అవసరం ఏంటి? ఏదో ఉంది కాబట్టి చెప్పింది ధైర్యంగా.
ఓకే,
అది సంగతి. సో ఉందనే అనుకోవచ్చు, నైంటీ పర్సెంట్ నమ్మొచ్చు, పెద్ద విషయం ఏం లేదు దాంట్లో.
Thank you Vignan గారు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.